Joint C S I R U G C NET examination December twenty twenty five. Science విభాగాల్లో పరిశోధన, బోధనకు అవకాశం కల్పించే C S I R U G C National Eligibility Test NET December twenty twenty ఫైవ్కు notification విడుదలైంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఈ పరీక్షను నిర్వహించనుంది. సైన్స్ సబ్జెక్టుల్లో పరిశోధనలకు అవకాశం కల్పించే జేఆర్ఎఫ్తో పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకం, పీహెచ్డీ ప్రవేశాల కోసం నిర్వహించే పరీక్ష సిఎస్ఐఆర్ యూజీసీ నెట్. దీనితో పాటు జేఆర్ఎఫ్ అర్హత పొందితే సిఎస్ఐఆర్ పరిధిలోని రీసెర్చ్ సెంటర్లలో, విశ్వవిద్యాలయాల్లో పీహెచ్డీకి దరఖాస్తు చేసుకోవచ్చు. విశ్వవిద్యాలయాలు లేదా డిగ్రీ కళాశాలల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎంపిక కావచ్చు. పరీక్ష వివరాలు. Joint C S I R U G C NET examination December twenty twenty five. మొత్తం పరీక్ష పేపర్లు: ఒకటి కెమికల్ సైన్సెస్, రెండు Earth, Atmospheric, Ocean and Planetary Sciences, మూడు లైఫ్ సైన్సెస్, నాలుగు మ్యాథమెటికల్ సైన్సెస్, ఐదు ఫిజికల్ సైన్సెస్. అర్హత: కనీసం యాభై ఐదు శాతం మార్కులతో మాస్టర్స్ డిగ్రీ తత్సమాన ఉత్తీర్ణులు దరఖాస్తు చేసుకోవచ్చు. O B C, N C L, S C, S T, third gender, దివ్యాంగ అభ్యర్థులు అర్హత పరీక్షలో కనీసం యాభై శాతం మార్కులు ఉండాలి. వయసు: జేఆర్ఎఫ్కు అర్హతకు సంబంధించి జనరల్ కేటగిరీ అభ్యర్థులకు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి ముప్పై ఏళ్లు మించకుండా ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళా అభ్యర్థులకు ఐదేళ్లు, ఓబీసీ నాన్ క్రిమీలేయర్లకు మూడేళ్ల గరిష్ట వయోసడలింపు వర్తిస్తుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ లేదా పీహెచ్డీ ప్రవేశాలకు ఎలాంటి గరిష్ట వయోపరిమితి నిబంధన లేదు. పరీక్ష విధానం: పరీక్ష రెండు వందల మార్కులకు నిర్వహిస్తారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో మల్టిపుల్ చాయిస్ ప్రశ్నల పద్ధతిలో పరీక్ష జరుగుతుంది. పరీక్ష వ్యవధి మూడు గంటలు. దరఖాస్తు ఫీజు: జనరల్ అభ్యర్థులకు పదకొండు వందల యాభై రూపాయలు, జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ ఆరు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ, థర్డ్ జెండర్ అభ్యర్థులకు మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. దరఖాస్తు విధానం ఆన్లైన్. ముఖ్య తేదీలు: ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు. ఫీజు చెల్లింపుకు చివరి తేదీ ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు సవరణ తేదీలు ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు. పరీక్ష తేదీ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు.